హలో, సో ఇవాళ తమ్నీల్ అయితే చూసారు కదా, ఇవాళ మా ఇంట్లో ఏంటి స్పెషల్ అనేది మీకు చూపించేస్తాను.
ఇవాళ మా ఇంట్లో డైలీ చేసుకునేలా కందిపప్పుతో కాకుండా ఇవాళ మసరపప్పు. నేనైతే దీన్ని మసరపప్పు అంటాను, దీన్ని మైసూర్ పప్పు అంటారు, ఇంకేవేవో పప్పులు అంటారు. నేను మసరపప్పు అంటాను. మసరపప్పు పప్పుచారు చేద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడు టమాటా వేసి చేయడము లేదా ఆకుకూరలు వేసి చేయడము అయిపోతుంది. ఇవాళ అయితే పప్పుచారు పెడదాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ కాంబినేషన్ ఏంటంటే పప్పుచారు ఉప్పు చేప బాగుంటుంది. ఇది శ్రావణ మాసం, దట్టు ఇక్కడ ఉప్పు చేపలు అస్సలు దొరకవు అసలు. ఇంకేం చేస్తాం, శ్రావణ మాసం కదా, అలా అడ్జస్ట్ అయిపోతాం. ఇంకా పప్పులోకి అయితే ఉల్లిపాయ టమాటా ముందుగానే వేసేస్తాను, పచ్చిమిర్చి కూడా, వెల్లుల్లి అట్లాంటివి ఏమి వేయను, తాలింపులో వేసుకుంటాను. ఎందుకంటే ఉల్లిపాయ టమాటా అందులో వేసేస్తే ఈవెన్గా మొత్తం అంతా కుక్ అయిపోతుంది. జస్ట్ అది పప్పుచారులాగే అనిపిస్తుంది. మనం సపరేట్గా వేసుకుంటే ఏంటంటే అది సాంబార్ అయిపోతుంది అనమాట. ఎప్పుడు సాంబార్లు ఇవే ఎక్కువైపోయి. ఇది నా చిన్నప్పుడు కందిపప్పుతో చేసేది మా అమ్మ. అప్పుడు కుక్కర్లు లేవులేండి, ఓన్లీ తపాల్లోనే ఉడికించేది. అప్పుడు అల్యూమినియం తపాలే ఎక్కువ, ఆ తపాల్లోనే ఉడికించేవారు. అది కట్టెల పొయ్యి మీద. టేస్ట్ అయితే చాలా బాగుండేది. ఇప్పుడు అట్లాంటి టేస్ట్ ఎక్కడ వస్తలేదు. ఏంటంటే అప్పుడు పప్పులు బియ్యాలు ఏంటంటే కోటా రైసుల్లోవి కోటా పప్పులు అయినా సరే టేస్ట్ ఉండేవి. ఇప్పుడు ఎంతో క్వాలిటీ పెట్టుకున్నా టేస్ట్ ఉండట్లేదు. ఇంక వీడియోలోకి వచ్చేస్తే ఉల్లిపాయ టమాటా పచ్చిమిర్చి ఈ మూడు వేసేసి కారం పసుపు కొంచెం ఆయిల్ వేసుకుంటాను. ఎందుకంటే ఆయిల్ వేసుకుంటే బేగ కుక్ అవుద్ది ఏ పప్పు అయినా. మా కందిపప్పు అయితే నానబెడతాను, ఎందుకంటే ఇది పంట పప్పు బేగా ఉడకదు. అది ఫిల్టర్ వాటర్ వేసుకొని ఉడికించాలి. మసరపప్పు అలా కాదనమాట, బాగానే ఉడికిపోద్ది. నేను ఆ స్పూన్ కూడా ఎందుకు వేసానంటే ఎక్కువ మనకు విజిల్స్ వచ్చేటప్పుడు వాటర్ ఎక్కువ బయటకు రాకుండా అది అడ్డుకుంటుంది అన్నట్టు. నా టిప్ అది, <laughs> మీకు నచ్చితే యూజ్ చేయండి. ఇంకా ఒక పక్కన కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. ఆల్రెడీ నేను బియ్యం నానబెట్టేసుకున్నాను, ఎందుకంటే రైసు నానకపోతే ఏమవుతుందంటే ముద్ద ముద్దగా అయిపోతుంది మా రైసు. నా చిన్నప్పటి నుంచి మా అమ్మ గంజి ఓర్చే వండేది. ఇప్పుడిప్పుడు మా అమ్మ వాళ్ళు కూడా కుక్కర్ పెట్టేసుకుంటున్నారు. కానీ ఇంకేంటంటే మా అత్తమ్మ గారు కుక్కర్ రైస్ తినరు. ఇంకా ఇక్కడికి వచ్చాక అత్త వాళ్ళ ఇంటికి వచ్చాక నాకు ఈ కుండ వచ్చే అన్నం అలవాటు అయిపోయింది. మీరు చెప్పండి, గంజి ఓర్చుకొని తింటే మంచిదా లేదా కుక్కర్లో ఉడికించుకుని తింటే మంచిదా? నాకు ఏది మంచిదని కాదు, ఏది ఈజీ అనో అలా వండేస్తాను. కుక్కర్లో నాకు ఈవెన్గా వండడం రాదు, మెత్త మెత్తగా అయిపోద్ది లేదా గట్టి గట్టిగా ఉండిపోద్ది. ఇక్కడ కుక్కర్ విజిల్స్ వస్తాయి కదా, ఇంక అన్నం కూడా ఉడికిపోయింది, వార్చేసాను. గంజి ఉంచుకొని కావలిస్తే ఉంచుకుంటాను, లేదంటే షింక్లోనే ఉంచేస్తాను. చల్లని వాటర్ వేస్తే పైప్ కాలిపోకుండా ఉంటుంది కదా, అందుకే చల్లని వాటర్ అయితే వదిలాను అనమాట.
ఇక్కడ ఇంకా కాంబినేషన్ చెప్పాను కదా, బంగాళదుంప, క్యారెట్, బీట్రూట్ కలిపి ఫ్రై అయితే చేస్తున్నాను. చాలా డేస్ అయింది, ఎందుకంటే క్యారెట్ బీట్రూట్ జ్యూసులు ఎక్కువైపోయాయి మధ్య. ఇంకా జ్యూసులు ఈ కర్రీలు కలిపి తినరు కదా పిల్లలు, జ్యూసులు కూడా ఎక్కువ అవుతున్నాయి కదా అని నేను ఇంకా కర్రీ అయితే తగ్గించాను. ఈ మధ్య జ్యూసులు తగ్గిపోయినాయి, అసలు డైటే తగ్గిపోయింది, జ్యూసెస్ కూడా తగ్గిపోయినాయి పిల్లలకి. వెదర్ అది చేంజ్గా ఉంది కదా, జ్యూసులు అవి ఇస్తే ఇంకా జలుబు పడుతుందని. ఇంక ఇవైతే కట్ చేసుకోవడమే పెద్ద టాస్క్ నాకు అనిపిస్తుంది. ఎందుకంటే క్యారెట్ బే కట్ అవ్వదు, బీట్రూట్ బే కట్ అవ్వదు, బంగాళదుంప అంటారా ఇంకా బేనే కట్ అయిపోద్ది. కానీ బీట్రూట్ క్యారెట్ రెండు కొంచెం కష్టం కట్ చేయడం. చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను అనమాట. మీరు వాళ్ళు ఏం కుక్ చేసుకున్నారు నాకు కమెంట్ చేయండి. మన వీడియోస్ చూస్తున్నారు, లైక్ ఇస్తున్నారు, ఒక కమెంట్ కూడా ఇవ్వండి. మీరు ఏమనుకుంటున్నారో నాకు తెలుస్తుంది కదా, నేనేం మాట్లాడతానో మీకు అర్థమవుతుంది కదా. నాది కొంచెం లాంగ్వేజ్ తెలంగాణ తెలుగు మిక్స్ అయి ఉంటుంది, అడ్జస్ట్ అయిపోండి. అటు కాక ఇటు కాక ఇప్పుడు కర్ణాటకలో ఉన్నాను, అసలు లాంగ్వేజ్ వస్తలేదు, ఏ లాంగ్వేజ్ మాట్లాడాలో కూడా తెలియట్లేదు. ఇంకేంటంటే కట్ చేయడమే ఒక నాకు 20-25 మినిట్స్ పట్టింది. ఇవి గట్టిగా ఉన్నాయి, చాకు ఒకటి రంపం చాకు అనమాట, బే తెగలేదు. ఇంకా ముక్కలన్నీ కటింగ్ అయిపోయినాయి కదా, అన్నము పప్పు అయితే అయిపోయింది. పప్పు తాలింపు వేసుకోవాలి, పప్పు I mean పప్పు చారు తాలింపు వేసుకోవాలి. ఇంకా పప్పు కూడా తీసి ఉడికించాను, మెత్తగా అయిపోయిందిలేండి. నాకు మా కందిపప్పు ఎంత ఉడికించినా సరే చిన్న చిన్న బద్దలు ఉండిపోతుంది. పంట పప్పు పాలిష్ కొట్టలేదు కదా, అది అలానే ఉంటుంది అన్నారు. ఇవేంటి ఫిల్టర్ వాటర్ వేస్తే బాగా కుక్ అవుతుంది అన్నారు అత్తమ్మ. ఇంకా ఫిల్టర్ వాటర్ వేసి పెడితే బాగా కుక్ అవుతుంది. చింతపండు నానబెట్టే క్లిప్ తీయడం మర్చిపోయాను. చింతపండు రసం అయితే వేసుకున్నాను. తాలింపు పెట్టకముందే వేసుకుంటానండి. ఇంకా తాలింపు పెట్టి అట్లే పొయ్యి మీద పెట్టి మరిగిస్తాను అనమాట. ఇంక ఇందులో రుచికి సరిపడా ఉప్పు, జస్ట్ నేను చూపించినవే వేసాను, ఎక్స్ట్రా ఏం మిక్స్ చేయలేదు. ఎందుకంటే ఇది పప్పుచారు కదా, సాంబార్ రసం పౌడర్ కానీ ఇంకేం గరం పౌడర్ కానీ ఏం వేయలేదు. జస్ట్ తాలింపు వేసుకొని
ఓయ్.
తాలింపులో మాత్రం కొంచెం ఇంగువ వేసుకున్నాను, టేస్ట్ బాగుంటుంది కదా పప్పు తాలింపులో వేసుకుంటే. ఇంకా పప్పుచారుకి పక్కన పెట్టేశాను, అవి మరుగుతూ ఉంటాయి. ఇంకా మనమైతే ఫ్రైలోకి వెళ్ళిపోదాం. ఒక పక్కన బ్యాండీ పెట్టుకున్నాను, అందులో ఫ్రైకి అయితే పెట్టుకున్నాను. స్టీల్ బండిలో భలే కుక్ అవుతుంది అబ్బా, అసలు అడుగు పట్టుకోవడం లేదు. నేను అల్యూమినియం దాంట్లో వండానంటే ఎక్కువగా అడుగు పట్టుకుపోద్ది, మాడిపోతాయి చాలా, అసలు డిష్ కలరే మారిపోద్ది <laughs> మాడిపోయి. ఈవెన్ ఒక్కొక్కసారి మర్చిపోతాం కదా స్టవ్. ఇదేంటంటే స్టీలు హైలో పెట్టినా కూడా అంత బేగా మాడిపోవట్లేదు అనమాట. ఇంకే కర్రీ చేసి చాలా డేస్ అయింది కదా, ప్రీతి రియాక్షన్ చూడాలి తింటుందా లేదా అని. దాన్ని చిన్నగా ఉన్నప్పుడైతే ఇవి తురిమేసి 3 రైస్లో వేసి చేసేయడము, లేదా ఇలాగే తాలింపు వేసి కుక్ చేయడము చేసేదాన్ని. అప్పుడు చిన్నది కదా, నోరేం లేదు, ఏదోలా తినేసేది ఏం పెడితే అది. ఇప్పుడు అలా కాదు, ప్రతి దానికి వంక పెడుతుంది. డైలీ ఈ డిష్ ఏనా, డైలీ ఇదే తినాలా, మొన్న ఇదే వండావు కదా అంటది. నేను వండేవే అప్పుడో ఇప్పుడో వండుతానంటే డైలీ ఒక్కటే పిల్లలు తినలేరు కదా అని.
ఇంక వీడియోలోకి వచ్చేస్తే పసుపు ఉప్పు కూడా వేసుకొని పెట్టుకుంటే కుక్ అవుతాయి కదా, కొంచెం బాగా కుక్ అవుతాయి పసుపు ఉప్పు వేసుకుంటే. మూత పెట్టేసుకొని ఇంకా పక్కన పప్పుచారు మరుగుతూ ఉందన్నమాట. స్మెల్ అయితే అద్దరిపోయింది. నాకు ఆకలి వేసేస్తుంది కానీ ఇంకా ఫ్రై అవ్వలేదు కదా, ఆకలి దంచి కొట్టేస్తుంది పప్పుచారు స్మెల్కే. మా అమ్మ బాగా చేస్తారబ్బా పప్పుచారు అంటే మాత్రం మా అమ్మే గుర్తొస్తారు నాకు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి తిన్న రుచులు అంత బేగా మర్చిపోలేం కదా. మా అమ్మ చేతి వంట నేను చాలా మిస్ అవుతున్నాను. ఇన్ కేస్ మా నాన్నది కూడా, మా అమ్మ కన్నా ఇప్పుడు మా నాన్నగారు ఎక్కువ చేస్తారు. నేను వెళ్ళానంటే మంచిగా చేస్తారు, ఇద్దరు బాగా కుక్ చేస్తారు. అమ్మగారి ఇంటికి వెళ్తే కూర్చొని తిని తిని నేనైతే 5 kgs పెరిగిపోయాను. ఇంకా యాజ్ యూజువల్గా అప్పడాలు అయితే డెఫినెట్గా ఉండాలి, పిల్లలు తినరు లేకపోతే. సో ఇవాళ మా వంటలు ఇవ్వండి. పప్పుచారు, ఉప్పు చేప అయితే లేదు, ఇంకా అన్నం, పప్పుచారు, క్యారెట్, బీట్రూట్, బంగాళదుంప ఫ్రై, అప్పడాలు. సో మన ఛానల్లో ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి, మంచి మంచి కంటెంట్తో వస్తాయి. మీరు ప్రోత్సహిస్తూ ఉంటే నాకు కూడా ఇంకా చేయాలనే ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.